Diwali పండుగకి అక్కని ఇంటికి పిలుచుకుందామని చెప్పేసి బయలుదేరిండు అనమాట తమ్ముడు. కొంచెం పక్కన ఊర్లో ఉన్న అక్కని తీసుకొచ్చుకుందామని చెప్పేసి బైక్ మీద అయితే బయలుదేరిండు. ఈ అబ్బాయికి అయితే ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఉన్నాయి, వాళ్ళ అక్కకి థర్టీ టూ ఇయర్స్ ఉన్నాయి. అక్కకి ఇద్దరు పిల్లలు, బాబు వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఉన్నాడు, పాప వచ్చేసి త్రీ ఇయర్స్ ఉందన్నమాట. ఇంకా బయలుదేరిరు, అంత లగేజ్ అంతా తీసుకొని బైక్ పైన టూ వీలర్ పైన బయలుదేరిరంట. కానీ సగం దారిలో వచ్చినప్పుడు ఒక రోడ్డు దగ్గర ఎక్కడి నుంచో వచ్చిందో కానీ ఒక కారు స్పీడ్గా వచ్చిందంట. అతి వేగం మీద వచ్చేసి వెనుక నుంచి వీళ్ళని గుద్దేసరికి అసలుకి తమ్ముడు, అక్క, అక్కకి కొడుకు ముగ్గురు ఎగిరి పడి స్పాట్లో చనిపోయారంట. పాపకు ఒకటి కొంచెం దెబ్బలు తగిలి హాస్పిటల్ ట్రీట్మెంట్ అయితే జరుగుతుందంట. కానీ ఈ ముగ్గురు మట్టుకు ఎగిరి పడి స్పాట్ డెడ్ అయిపోయారంట. ఆ తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులకైతే అందరికైతే తెలిసి వచ్చిర్రు. వచ్చిన తర్వాత ఇంకా డ్రైవర్ అయితే గుద్దేసిండే వెళ్ళిపోయిండు వాడు ఆగకుండా. ఇంకా వాళ్ళందరూ డ్రైవర్ రావాలి, డ్రైవర్ వచ్చేదాకా శవాలను కదలనీయమని చెప్పేసి ఒక గంట గంటన్నర లొల్లి అయితే పెట్టుకున్నారంట. ఆ తర్వాత పోలీస్ వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ తెలిసి ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఇంకా డ్రైవర్ని అదుపులోకి అయితే తీసుకుంటాం అదంతా చెప్పి నచ్చ చెప్పి వాళ్ళని శవాలను అయితే పోస్ట్ మార్టంకి అయితే పంపించారు. కానీ అసలు ఎంత దారుణం చూడండి, ఒకటే ఫ్యామిలీలో తమ్ముడు, అక్క, మేనల్లుడు, అసలు చూడండి అసలుకి స్పాట్ డెడ్. అసలుకి చూడండి, పండుగ జరుపుకుందామని చెప్పేసి ఎంతో హ్యాపీగా వచ్చింటాడు తమ్ముడు, ఎంతో హ్యాపీగా అక్క కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, అక్కడ సెలబ్రేట్ చేసుకుంటాను అట్లా ఇట్లా అని ఒక వన్ వీక్ ముందే ప్లాన్ చేసుకొని పెట్టుకుంటుంటారు కదా, పుట్టింటికి వెళ్తున్నాం అది ఇది అని చెప్పేసి. ఎంతో ఇదితోటి లగేజ్ సర్దుకొని అంతా సర్దుకొని ఈ పండుగ రోజు ఈ డ్రెస్ వేసుకుందాం ఆ డ్రెస్ వేసుకుందాం అని చెప్పేసి దానిపైకి నగలు గిగ్గలు అన్నీ సెట్ చేసుకొని పెట్టుకొని వెళ్తున్న టైంలో ఇంటికి కూడా చేరుకోలేరు. కానీ యాక్సిడెంట్ మృత్యువు తినేసింది, మింగేసింది వాళ్ళని. అసలుకి ఎంత దారుణం అంటే.